2009 నుంచి మొన్న రీసెంట్గా జరిగినటువంటి 2019 ఎలక్షన్ల వరకు ఆయన జగనన్న వెంట నడిచిన మాట వాస్తవం. ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే గాలి జనార్దన్ రెడ్డి కానీ వీళ్ళు లేకపోతే మీరు ఉండేవాళ్ళ? మీకు గుర్తింపు అనేది వచ్చేదా? ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఈరోజు ఏదో బయటకు వచ్చేసి మాకు గొంతు కోసారు, లేదా పార్టీ మాకు అన్యాయం చేసింది, ఇంకోటి వగేరాలు వగేరాలు అని సెల్యూట్ కొట్టి రావడం అనేది అందరూ గమనించారు. అందరూ ఒక్కసారి మీరు ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీకు ఏమైనా అన్యాయం చేసిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎంతగా అభిమానించి మీ మీద అభిమానం లేకపోతే ఇన్నిసార్లు మీకు టికెట్ ఇస్తుంది. 2009లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి మీకు సీట్ ఇచ్చారు. మీరు ఎంత సపోర్ట్ చేసింటే మీకు ఇస్తారు. 2014లో కూడా పిలిచి మీకు సీట్ ఇచ్చింది. మీరు అడగకపోయినా కూడా పిలిచి సీట్ ఇచ్చింది. మీరు ఆ గౌరవాన్ని మీరు అలాగే కాపాడుకోవాలి. అలా కాపాడుకోకుండా 2019లో ఎలక్షన్లో మీరు కంటెస్ట్ చేశాక మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అన్ని విషయాలు సర్వేలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందు చూపించిన మాట వాస్తవం కాదా? మీరు చెప్పండి. ఎంతమంది కార్యకర్తల్ని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పై వాళ్ళ వరకు 2009 నుంచి మీరు కష్టపడిన ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? 2019లో మీరు అధికారంలోకి వచ్చాక మీరు ఎంతమంది పాత కార్యకర్తల్ని కానీ నాయకుల్ని కానీ మీరు ఎంతమందిని ఎంకరేజ్ చేశారు? మీరు ఎంతమంది మీరు విలువ ఇచ్చారు? మీరు ఒక్కసారి మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి మీరు ఏదో అంటున్నారు ఇండిపెండెంట్గా వేస్తాము, 2 చోట్ల ఇండిపెండెంట్గా వేస్తాము అని. సరే, ఓకే, 2 చోట్ల కాకపోతే 4 చోట్ల వేయండి. మీరు కళ్యాణదుర్గంలో ఎందుకు తిరుగుతున్నారు ఈరోజు? మీరు 14 ఏళ్ళుగా రాయదుర్గంకి ప్రాతినిధ్యం వహించారు కదా, మరి ఇక్కడ ఇండిపెండెంట్గా వేయకోకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు? చెప్పండి, ఒక్కసారి బయటకు వచ్చి సమాధానం చెప్పండి అందరికీ. ఒక్కసారి కార్యకర్తల్ని కానీ మీరు పిలిచి ఏ రోజైనా కానీ ఏంటి మీ కష్టమని ఏ రోజైనా అడిగారా? ఈరోజు మీరు మీకు టికెట్ ఇవ్వలేదు అంటేనా ఎంతమంది కార్యకర్తలు సంతోషపడ్డారో ఒక్కసారి గమనించండి. మీరు ఒకసారి బయటకు వచ్చి మీ వెనుక తిరిగిన వాళ్ళల్లోనే మీకు టికెట్ రాకూడదని ఎంతమంది కోరుకున్నారు?
ఏ రోజైనా ఒక్కరోజైనా కానీ వచ్చి ప్రతి కార్యకర్తను కానీ ఈ రోజున కూర్చోబెట్టుకొని ఏమయ్యా మీ సమస్య, ఏం చేస్తున్నారు మీరు, ఎంతసేపు మీ ఫ్యామిలీనో లేకపోతే ఇంకోరో ఏదో 5 మందిని వెనక ముందు పెట్టుకొని మీరు ఏదో మీ సంపాదన కోసం చూస్తున్నారే కానీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీని కానీ ఏ రోజు మీరు విలువగా మీరు విలువ ఇచ్చినారు మీరు అందరికీను? మీకెందుకు టికెట్ ఇవ్వలేదనే విషయాల్లో కొన్ని కొన్ని పాయింట్లు రాసుకున్నాం. అన్ని విషయాలు అన్నీ చెప్పలేం కానీ అన్నీ చెప్తే గినా ఇక్కడున్న వాళ్ళు కూడా చాలామంది విసుక్కుంటారు. కొన్ని కొన్ని విషయాలు పూర్తిగా చెప్తాను మీకు. కులం మతం చూడుకోకుండా జగనన్న అందరికీ పిలిచి ఇక్కడున్న వాళ్ళలో చాలామంది టీడీపీ వాళ్ళు కూడా కొన్ని సంక్షేమ పథకాలు అందినాయి. మీరు ఏం చేశారు, దాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఘోరంగా చేశారంటే గిన కులం మతం కాకుండా సొంత మనుషులు కూడా ఒక్క లబ్ధి కూడా రాకోకున్నట్లు చేశారు. ఏమనంటే మీరు సొంతంగా వెతుకుతారు, ఏమనంటే వీళ్ళకి ఏమైనా చేసి పెడితే కన్నా వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రారు. ఇంక ఇసుక లారీల విషయాల్లోనే ఎంతమంది మీరు కనేకల్ పోలీస్ స్టేషన్ ముందు పోయి మీరు పార్టీకి అక్కడి నుంచే స్టార్ట్ అయింది, మీ దగ్గర నుంచి పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఆ విషయం అన్న కూడా మీతో అన్నారనే విషయం అందరికీ తెలుసు. సొంత లారీ మీ లారీలు ఇసుక లారీలు పట్టుకున్నారని చెప్పి కనేకల్ పోలీస్ స్టేషన్ ముందర మీరు పోయి ధర్నా చేసిన మాట వాస్తవం కాదా? ఆ విషయంలో పార్టీ పెద్దలు మిమ్మల్ని మందలించిన మాట వాస్తవం కాదా? గ్రావెల్ విషయాల్లో కూడా మీరు జరిగిన మాట వాస్తవం కాదా? మీ వల్ల కనేకల్ పోలీస్ స్టేషన్లో నిజాయితీగా పనిచేసే ఒక ఎస్ఐ ఎంత ఇబ్బంది పడినాడో మాకు తెలుసు. ఆ విషయంలో ఎంతమందితో బాధపడినాడో అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడి నుంచి చెడ్డ పేరు రాలేదా పార్టీకి? మీ నుంచి మీకు చెడ్డ పేరు రాలేదా? సర్వేలో ఈ విషయం తెలీదా? మళ్ళీ సర్వేలు చేసి ఏం దరిద్రం సర్వేలు అంటారా? దరిద్రమైన పనులు చేసింది మీరండి, పార్టీ కాదు, సర్వే చేసిన వ్యక్తులు కాదు, జగనన్న కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. సొంత మనుషుల్ని వాళ్ళ వ్యాపారాన్ని దెబ్బతీసిన మాట వాస్తవం కదా? బాధ్యుని నేనే దాంట్లో, నేను నా కుటుంబం దీంట్లో బాధ్యులు. సోషల్ మీడియాలో మా గురించి మా ఫ్యామిలీల గురించి పేర్లు లేకుండా ఒకసారి పేర్లు పెట్టి ఒకసారి సొంత మనుషులతో మీరు సోషల్ మీడియాలో వైరల్ చేసిన మాట వాస్తవం కదా? దానివల్ల ఒకే కుటుంబం, రాయదుర్గం నియోజకవర్గంలో ఒక కులస్తులు కానీ లేదా వేరే కులస్తులు కానీ అందరూ ఒక కుటుంబ సభ్యులుగా మేమంతా ఉండేవాళ్ళం. మా అందరి మధ్య చుచ్చులు పెట్టిన మాట వాస్తవం కదా? నేను చెప్పండి సమాధానం. వీరి వల్ల పార్టీకి చెడ్డ పేరు రాలేదా మీ నుంచి? మీరు చేసే ప్రతి ఒక్క పని వేరే పార్టీకి అనుభవం కాలేదా? ఇక్కడ ఈ విషయం ఆఫ్ the record చెప్తున్నాను నేను. మీకోసం గెలిచిన ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తిని అదే పనిగా మీరు బతిమలాడి పార్టీలోకి వస్తే ఆ మనిషికి మీరు ఎంత మాత్రం విలువ ఇచ్చారు? మీరు ఆటి కూడా ఆ మనిషి ఏ రోజు కానీ మీ దగ్గరికి వచ్చి బాధపడలేదు, మీ దగ్గరికి వచ్చి దేవుడు చూసుకుంటాడని చెప్పి ఆ వ్యక్తి ఎంత మీకు ఎంతగా సపోర్ట్ చేశాడు, మీకు మీరు గెలవాలని ఎంతగా పాటుపడ్డాడు. ఆ వ్యక్తి సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఎంతగా కష్టపడుతున్నాడు. ఒక్కసారి గమనించండి రామచంద్రారెడ్డి గారు. మీరు ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీసు విషయంలో ఇక్కడున్న ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, సబ్ రిజిస్టర్ ఆఫీసులో 6 నెలల పాటు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. మీ వల్ల నిజాయితీగా పనిచేసే ఒక సబ్ రిజిస్టరు 6 నెలల పాటు లీవ్ పెట్టి బయటికి వెళ్ళాడు. నాకు డబ్బులు కడితే కానీ మీరు సబ్ రిజిస్టర్లో ఆపేసేయండి.
గవర్నమెంట్ గ్లాస్ కదా.
ఆ విషయంలో గవర్నమెంట్ అన్ని దగ్గర నుంచి రెవెన్యూ వస్తా అంటే ఒక మన రాయదుర్గం నియోజకవర్గం నుంచి రెవెన్యూ ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి ఒక సబ్ రిజిస్టర్ని అడిగితే కన్నా ఆ సమాధానం చెప్పలేక బయటికి వెళ్ళిన మాట వాస్తవం కదా.